Welcome to Daily Life Pod, your source for daily inspiration and insights.
చెయ్యాల్సిన పనుల జాబితా ఎప్పటికీ అంతం కానట్టు, కాని సమయం మాత్రం అస్సలు సరిపోనట్టు అనిపిస్తుందా?
ఇది చాలామంది ఎదుర్కొనే సమస్య.
అవును, పని నుండి కాస్త విరామం తీసుకుందామనుకున్నా కూడా ఆ బాధ్యతల భారం వెనక్కి లాగుతున్నట్టుంటుంది. productivity గురించి మాట్లాడే ఎవరికైనా Getting Things Done లేదా GTD గురించి తెలిసే ఉంటుంది. అదొక కల్ట్ క్లాసిక్ లాంటిది.
నిజమే. కానీ చాలామంది దాన్ని ఎంతో ఉత్సాహంగా మొదలు పెడతారు.
మొదలుపెట్టి కొన్ని వారాల్లోనే మధ్యలోనే వదిలేస్తారు.
కరెక్ట్. అందుకే ఈరోజు మనం కేవలం ఆ పద్ధతి ఏమిటో చెప్పడమే కాదు, అసలు దాని వెనుక ఉన్న సైకాలజీ ఏమిటి, అది ఎందుకు అంత శక్తివంతమైనది, ఇంకా ముఖ్యంగా చాలామంది ఎక్కడ తప్పులు చేసి ఫెయిల్ అవుతారో కొంచెం లోతుగా చర్చిద్దాం.
చాలా బావుంది. ఈరోజు మనం చర్చిస్తున్న Getting Things Done పుస్తక సారాంశం కూడా ఇదే విషయంపై దృష్టి పెడుతోంది. మన లక్ష్యం స్పష్టంగా ఉంది కదా, మనసును ప్రశాంతంగా ఉంచుకుంటూ పనులను సమర్థవంతంగా ఎలా పూర్తి చేయాలో అర్థం చేసుకోవడం.
అవును.
అసలు మొదలు పెడితే ఈ వ్యవస్థకు ఇప్పుడు ఎందుకంత ప్రాధాన్యత?
ఇక్కడ చూడండి, ఒక ఆసక్తికరమైన విషయం ఉంది. అదేంటంటే ఈ రోజుల్లో పని అనే దాని అర్థమే పూర్తిగా మారిపోయింది.
ఎలా?
అంటే మన తాతల కాలంలో ఉద్యోగాలంటే స్పష్టమైన పాత్రలుండేవి, నిర్దిష్ట పనులుండేవి. కానీ ఇప్పుడు మనమంతా నాలెడ్జ్ వర్కర్స్.
నాలెడ్జ్ వర్కర్స్, అవును.
ప్రతిరోజు కొత్త బాధ్యతలు, ఊహించని ఈమెయిల్స్, అంతులేని మీటింగ్లు. ఏం చేయాలో, ఎలా చేయాలో, ఎప్పుడు పూర్తి చేయాలో మనమే నిర్ణయించుకోవాలి.
ఈ అనిశ్చితి చాలా ఒత్తిడిని కలిగిస్తుంది.
ఖచ్చితంగా. ఈ అనిశ్చితి వల్లే మానసిక భారం, ఒత్తిడి విపరీతంగా పెరిగిపోయాయి. ఈ కొత్త వాస్తవికతకు మన పాత అలవాట్లు సరిపోవు. అందుకే ఒక కొత్త వ్యవస్థ అవసరం.
సరే, దీన్ని కొంచెం వివరంగా చూద్దాం. సారాంశం ప్రకారం అసలు సమస్య మన పనిభారం కాదట.
కాదు.
మన మెదడులో చిక్కుకుపోయిన అసంపూర్ణమైన ఆలోచనలే అంటున్నారు. వీటిని అసంపూర్ణ లూప్లు అని పిలుస్తున్నారు. అంటే ఏమిటివి?
Incomplete loops. అవును. ఉదాహరణకు మీరొక ముఖ్యమైన ప్రెజెంటేషన్పై పనిచేస్తున్నారనుకోండి.
సరే.
అప్పుడే మీకు ఓ కారు సర్వీసింగ్కు ఇవ్వాలి అని గుర్తొస్తుంది. మీరు దాన్ని ఎక్కడా రాసుకోకుండా తర్వాత చూద్దాంలే అనుకుంటారు.
మామూలుగా జరిగేదే.
కానీ మీ మెదడు దాన్ని వదిలిపెట్టదు. దాన్ని ఒక పూర్తికాని పనిగా గుర్తించి మీరు ప్రెజెంటేషన్పై దృష్టి పెట్టడానికి ప్రయత్నిస్తున్నా నేపథ్యంలో కార్ సర్వీసింగ్, కార్ సర్వీసింగ్ అని గుర్తు చేస్తూనే ఉంటుంది.
ఓ!
అదే అసంపూర్ణ లూప్. అది మన ఏకాగ్రతను దొంగిలిస్తుందన్నమాట.
ఇందులో ఒక చిన్న వ్యాయామం కూడా ప్రస్తావించారు. ఇప్పుడు ఈ చర్చ వింటున్నప్పుడు కూడా మనసు ఎక్కడికైనా పక్కకు వెళ్ళిందా అని. అలా జరిగితే బహుశా రాసుకోని ఏదో ఒక అపరిష్కృత పని మనసులో ఉండి దృష్టిని లాగుతోందని అర్థం. నాకైతే ఇందాక డిన్నర్కి ఏం వండాలి అని ఆలోచన వచ్చింది. అంటే అది ఒక ఓపెన్ లూప్ అన్మాట.
ఖచ్చితంగా. అదే మానసిక గజిబిజీ అంటారు, మెంటల్ క్లటర్.
మన మెదడు ఆలోచనలను సృష్టించడానికి ఒక అద్భుతమైన సాధనం, కానీ వాటిని నిల్వ ఉంచుకోవడానికి కాదు. దానికి బదులు మనం మన మెదడును ఒక ఫైల్ క్యాబినెట్లా వాడేస్తున్నాం. అందుకే అది నిండిపోయి స్లో అయిపోతుంది.
ఓ, ఒక్క నిమిషం, ఇప్పుడు నాకు అర్థమవుతుంది. అంటే
మన మెదడు ఒక హార్డ్ డ్రైవ్ కాదు.
కాదస్సలు కాదు.
అదొక సూపర్ ఫాస్ట్ ప్రాసెసర్ అన్నమాట. స్టోరేజ్ అంతా బయట ఉండాలి.
సరిగ్గా అదే పాయింట్.
పరిష్కారం చాలా సులభం, కానీ శక్తివంతమైనది. ప్రతి ఆలోచనను, ప్రతి పనిని మనసులో నుండి తీసి బయట ఒక నమ్మకమైన చోట రాయడం.
నమ్మకమైన చోట.
అవును. ఒక్కసారి మన మెదడుకు ఈ పని ఒక సురక్షితమైన వ్యవస్థలో ఉంది, నేను దీన్ని మర్చిపోను అనే నమ్మకం కలిగితే అది దాని గురించి పదే పదే గుర్తుచేయడం మానేస్తుంది.
అప్పుడు మనం ప్రస్తుతం చేస్తున్న పనిపై 100% దృష్టి పెట్టగలం.
అంతే. దీన్నే Mind Like Water అంటారు. నీటిలా ప్రశాంతమైన, స్పష్టమైన మనసు.
ఈ సహజ ప్రణాళిక ఆలోచన బాగుంది, కానీ నా రోజువారీ జీవితంలో వందల కొద్దీ పనులుంటాయి. వాటన్నిటినీ సహజంగా ప్లాన్ చేయడం అంటే అసాధ్యం అనిపిస్తుంది.
నిజమే.
దీనికోసం ఒక పటిష్టమైన వ్యవస్థ అవసరమనిపిస్తోంది. దాని గురించి సారాంశంలో ఏం చెప్పారు?
అవును, ఇక్కడే అసలు మ్యాటర్ మొదలవుతుంది. ఈ వ్యవస్థను నిర్మించడానికి ముందు మన మెదడు సహజంగా ఎలా ప్లాన్ చేస్తుందో అర్థం చేసుకోవాలి. సారాంశంలో దీన్ని సహజ ప్రణాళికా పద్ధతి అన్నారు.
Natural planning method.
అవును. ఇది 5 దశల్లో జరుగుతుంది.
5 దశలా? వినడానికి కొంచెం క్లిష్టంగా అనిపిస్తోంది.
కానీ మనం రోజూ దీన్ని తెలియకుండానే చేస్తూ ఉంటాం. సారాంశంలోని డిన్నర్ ప్లాన్ ఉదాహరణ చూద్దాం. మొదటి దశ, ప్రయోజనాన్ని నిర్వచించడం.
ఎందుకు డిన్నర్కి వెళ్తున్నామని?
కరెక్ట్. స్నేహితులతో సరదాగా గడపడానికా, లేక ఒక వ్యాపార ఒప్పందం కోసమా? ప్రయోజనం స్పష్టంగా ఉంటే నిర్ణయాలు సులభమవుతాయి.
రెండవది, ఫలితాన్ని ఊహించడం. అంటే డిన్నర్ విజయవంతమైతే ఎలా ఉంటుంది? స్నేహితులతో అయితే నవ్వులు, కబుర్లు, బిజినెస్ అయితే ఒప్పందం కుదిరిన ఆనందం. ఈ మానసిక చిత్రం మనకు ప్రేరణ ఇస్తుంది.
మూడవది, ఆలోచనలు చేయడం, బ్రెయిన్ స్టార్మింగ్. ఇప్పుడు మనం మెదడులో ఆలోచనల తుఫాను మొదలవుతుంది. ఏ రెస్టారెంట్, ఏం తినాలి, ఎలా వెళ్ళాలి,
ఎవర్ని పిలవాలి?
ఇవన్నీ.
అవును. ఇక్కడ మనం మంచి చెడు అని ఫిల్టర్ చేయకుండా అన్ని ఆలోచనలను అనుమతిస్తాం.
నాలుగోది, వ్యవస్థీకరించడం. వచ్చిన ఆలోచనలను ఒక క్రమంలో పెట్టడం. సరే, ముందు రెస్టారెంట్ నిర్ణయించాలి, తర్వాత రిజర్వేషన్ చేయాలి.
ఆ తర్వాత స్నేహితులకు ఫోన్ చేయాలి. చివరగా ఐదవది, అత్యంత ముఖ్యమైనది, తదుపరి చర్యను గుర్తించడం.
Next action.
అవును. ఇవన్నీ ఆలోచించాక ఇప్పుడు మనం భౌతికంగా చేయాల్సిన మొదటి పనేమిటి? స్నేహితుడికి ఫోన్ చేసి రెస్టారెంట్ గురించి అడగటం.
చూశారా ఎంత సహజంగా జరిగిపోయిందో?
అంతే. ఈ పద్ధతిని మనం మన పెద్ద ప్రాజెక్టులకు స్పృహతో అన్వయించుకుంటే గందరగోళం తగ్గి స్పష్టత వస్తుంది. చాలా బాగుంది. అయితే ఈ ఆలోచనలన్నింటినీ, పనులన్నింటినీ నిర్వహించడానికి ఒక వ్యవస్థ కావాలి కదా.
దాన్ని ఎలా నిర్మించుకోవాలో సారాంశం దశలవారీగా వివరిస్తోంది. మొదట మన వాతావరణాన్ని సిద్ధం చేసుకోవాలట.
అవును, దీనికి మూడు అంశాలు ముఖ్యం: సమయం, స్థలం, సాధనాలు.
ఒక నిమిషం, సమయం దగ్గర ఆగుదాం. ఈ వ్యవస్థను ఏర్పాటు చేయడానికి కనీసం 2 పూర్తి రోజులు కేటాయించాలి అంటున్నారు. నిజం చెప్పాలంటే అంత సమయం ఎవరికుంటుంది? అసలుకే పనులతో సతమతమవుతున్నప్పుడు 2 రోజులు కేవలం వ్యవస్థను ఏర్పాటు చేయడానికే కేటాయించడం, అది ఆచరణ సాధ్యమేనా?
ఇది చాలామంది అడిగే ప్రశ్న. దీన్ని ఒక ఖర్చులా కాకుండా ఒక పెట్టుబడిలా చూడాలి. గొడ్డలిని పదును పెట్టుకోవడానికి సమయం కేటాయించడం లాంటిదనమాట.
సరే, అయితే 2 రోజులు ఒకేసారి కేటాయించలేకపోతే రోజుకు 2 గంటల చొప్పున ఒక వారం పాటు కూడా చేయవచ్చు. ముఖ్యమేమిటంటే ఆ సమయంలో ఎలాంటి ఆటంకాలు లేకుండా పూర్తిగా దానిపైనే దృష్టి పెట్టడం.
సరే, అది హప్పీగానే ఉంది. ఇక స్థలం, సాధనాల విషయానికొస్తే పనికి అంకితమైన, గజిబిజి లేని ఒక ప్రదేశం ఉండాలి. సాధనాల విషయానికొస్తే కొన్ని పేపర్ ట్రేలు, నోట్బుక్సు, క్యాలెండర్ వంటివి చాలు. ఇక్కడ క్యాలెండర్ గురించి ఒక ముఖ్యమైన నియమం చెప్పారు. దాన్ని కేవలం నిర్దిష్ట తేదీ లేదా సమయానికి కట్టుబడిన పనుల కోసం, అంటే అపాయింట్మెంట్లు, మీటింగ్ల కోసం మాత్రమే ఉపయోగించాలి.
ఎందుకు? చాలామంది తమ చెయ్యాల్సిన పనుల జాబితాను కూడా క్యాలెండర్లోనే రాసుకుంటారు కదా.
అదే పెద్ద తప్పు. అమ్మతో మాట్లాడాలి అనే పనిని మీరు శుక్రవారం క్యాలెండర్లో రాశారనుకోండి, ఆ రోజు మీరు మాట్లాడకపోతే
దాన్ని శనివారానికి మార్చాలి.
అవును, తర్వాత ఆదివారానికి. ఇలా అది ముందుకు వెళ్తూనే ఉంటుంది. కొన్ని రోజులకి మీ క్యాలెండర్ పూర్తవ్వని పనుల సమాధిలా తయారవుతుంది.
దానిపై నమ్మకం పోతుంది.
కరెక్ట్. క్యాలెండర్ అనేది మన జీవితంలో ఖచ్చితంగా జరగాల్సిన, మార్చలేని విషయాలకు మాత్రమే.
వాతావరణం సిద్ధమయ్యాక అసలు ప్రక్రియ మొదలవుతుంది. మొత్తం 5 దశలున్నాయి. మొదటిది సేకరణ, కలెక్షన్.
సేకరణ అంటే మన దృష్టిని ఆకర్షిస్తున్న ప్రతిదాన్నే ఒకచోట చేర్చడం. మీ టేబుల్పై ఉన్న పాత ఫైళ్లు, మీ పర్సులోని బిజినెస్ కార్డులు, మీ ఇన్బాక్స్లోని వందల ఈమెయిల్స్.
ఇంకా మనసులో ఉన్న ఆలోచనలు.
అవును, అన్నిటికన్నా ముఖ్యంగా అవే. మనసులో ఉన్న ఆలోచనలు, అసంపూర్ణ పనులు అన్నింటినీ బయటకు తీసి ఒకే చోట, అంటే ఇన్బాస్కెట్లో వెయ్యాలి. దీనికి కొన్ని గంటలు పట్టొచ్చు, కానీ ఈ ప్రక్రియ పూర్తయ్యేసరికి ఒక రకమైన ప్రశాంతత వస్తుంది.
అంతా ఒక కుప్పగా చేరింది. ఇప్పుడు రెండో దశ ప్రాసెసింగ్.
ఈ కుప్పను ఏం చెయ్యాలి?
ప్రతి వస్తువును తీసుకుని ఇదేమిటి, దీనిపై ఏదైనా చర్య అవసరమా అని ప్రశ్నించుకోవాలి. ఇక్కడ కొన్ని స్పష్టమైన నియమాలున్నాయి. మొదటిది 2 నిమిషాల నియమం.
2-minute rule.
అవును. ఒక పని చేయడానికి 2 నిమిషాల కన్నా తక్కువ సమయం పడితే దాన్ని వాయిదా వేయకుండా వెంటనే పూర్తి చేయాలి. ఉదాహరణకు ఒక చిన్న ఈమెయిల్కు సమాధానం ఇవ్వడం.
ఆహా, ఇది చాలా శక్తివంతంగా అనిపిస్తోంది. చాలా చిన్న పనులు వాయిదా వేయడం వల్లే అవి పెద్ద కుప్పలా తయారవుతాయి. కరెక్ట్. రెండవది, ఒక పనిని ఇతరులు చేయగలిగితే దాన్ని వారికి అప్పగించాలి, డెలిగేట్ చేయాలి. మూడవది, అవసరం లేని వాటిని తీసివేయాలి.
సరే.
ఈ మూడు దశల తర్వాత మిగిలిన పనులను తర్వాతి దశైన వ్యవస్థీకరణకు, అంటే ఆర్గనైజింగ్కు తీసుకువెళ్ళాలి. ఇక్కడే అసలు మ్యాజిక్ ఉంది.
సరే, ఇప్పుడు ఈ మిగిలిన పనులను ఎలా వర్గీకరించాలి?
ప్రధానంగా కొన్ని జాబితాలుగా విభజించాలి. మొదటిది ప్రాజెక్టులు.
ప్రాజెక్ట్స్.
ఒకటి కంటే ఎక్కువ దశల అవసరమయ్యే ఏ పనైనా ప్రాజెక్టే. ఉదాహరణకు వార్డ్రోబ్ సర్దడం కూడా ఒక ప్రాజెక్టే.
ఎలా?
ఎందుకంటే అందులో బట్టలు తీయడం, పనికిరానివి పక్కన పెట్టడం, మళ్లీ సర్దడం, ఇలా చాలా దశలుంటాయి కదా.
నిజమే.
రెండవది క్యాలెండర్. మనం ముందే చర్చించుకున్నట్టు నిర్దిష్ట సమయానికి చేయాల్సిన పనులు మాత్రమే ఇందులో ఉండాలి. మూడవది తదుపరి చర్యలు, నెక్స్ట్ యాక్షన్స్. ఇక్కడే చాలామంది తప్పు చేస్తారు. ఇది కేవలం పనుల జాబితా కాదు. ఇది వెంటనే భౌతికంగా చేయగలిగే ఒక్క అడుగు పనుల జాబితా.
అంటే ఫ్లైట్ టికెట్లు బుక్ చెయ్యి అని కాకుండా?
ట్రావెల్ ఏజెంట్కి ఫోన్ చెయ్యి, లేదా వెబ్సైట్ ఓపెన్ చేసి ధరలు చూడు అని రాయాలి.
ఓ, ఆ స్పష్టత ముఖ్యం.
ఖచ్చితంగా. ఆ స్పష్టతే ఒత్తిడిని తగ్గిస్తోంది. మన మెదడుకు ఏం చేయాలో ఆలోచించాల్సిన పని లేకుండా చేస్తోంది. ఇక నాలుగో వర్గం వేచి ఉన్నవి, వెయిటింగ్ ఫర్.
అంటే ఇతరుల నుండి మనకు రావాల్సినవి.
అవును. ఇతరులకు ఒక పని అప్పగించి వారి నుండి స్పందన కోసం వేచి ఉన్నప్పుడు దాన్ని ఈ జాబితాలో రాసుకోవాలి.
దీనివల్ల కలిగే మానసిక ప్రయోజనం చాలా పెద్దది అనుకుంటా. ఒకసారి రాసుకున్నాక ఫలానా వ్యక్తికి పని చెప్పాను, వాళ్ళు చేశారో లేదో అని పదే పదే గుర్తు చేసుకోవాల్సిన భారం మన మెదడుపై ఉండదు.
అవును, ఆ భారాన్ని మనం వ్యవస్థకు అప్పగించేస్తున్నాం. చివరగా ఐదవది, ఎప్పటికైనా ఏమో, సమ్డే మేబీ.
హా, ఇది ఆసక్తికరంగా ఉంది.
భవిష్యత్తులో చేయాలనుకుంటున్న ఆలోచనలు, ప్రాజెక్టులు, గిటార్ నేర్చుకోవాలి లేదా యూరప్ ట్రిప్ వెళ్ళాలి వంటివి.
వీటినిక్కడ రాసి పెట్టడం వల్ల అవి మనం మనసులో తిరుగుతూ మనల్ని ఇబ్బంది పెట్టకుండా ఉంటాయి.
సరిగ్గా. నేను ఈ వ్యవస్థను మొదలుపెట్టినప్పుడు నా సమ్డే మేబీ జాబితాలో స్పానిష్ నేర్చుకోవాలి అని రాశాను. 5 ఏళ్ల తర్వాత నేను దాన్ని నా ప్రాజెక్ట్స్ జాబితాలోకి మార్చి ఇప్పుడు నిజంగానే నేర్చుకుంటున్నాను. ఆ ఆలోచనను రాసిపెట్టకపోతే అది ఎప్పటికీ నా మనసులో ఒక చిన్న అపరాధ భావనగా మిగిలిపోయేది.
వ్యవస్థను నిర్మించడంలో చివరి రెండు దశలు ఏమిటి?
నాలుగోది, చేయడం, డూయింగ్. ఇప్పుడు మన ముందు స్పష్టమైన జాబితాలున్నాయి. మన సమయం, శక్తి, సందర్భాన్ని బట్టి సరైన పనిని ఎంచుకుని చేయడం.
ఉదాహరణకు ఫోన్ దగ్గర ఉన్నప్పుడు ఫోన్ కాల్స్ జాబితా చూడటం.
అంతే. ఐదవది, అందరూ మర్చిపోయేది, అత్యంత ముఖ్యమైనది, సమీక్ష, రివ్యూ.
వ్యవస్థను ఏర్పాటు చేశాం. ఇప్పుడు ఈ సమీక్ష ఎందుకు అంత ముఖ్యం?
ఇది ఎంత తరచుగా చెయ్యాలి?
ఇదే ఈ వ్యవస్థకు గుండెకాయలాంటిది. ప్రతి వారం ఒక గంట కేటాయించి అన్ని జాబితాలను చూసుకోవాలి. పాతవి తీసేయాలి, కొత్తవి చేర్చాలి, ప్రాజెక్టుల పురోగతిని సమీక్షించాలి.
ఇది చెయ్యకపోతే?
చేయకపోతే కొద్ది వారాల్లోనే వ్యవస్థ పాతపడిపోతుంది. అందులోని సమాచారం నమ్మదగినదిగా ఉండదు. అప్పుడు మన మెదడు మళ్లీ అన్నిటినీ గుర్తుపెట్టుకోవడం మొదలుపెడుతుంది. మళ్లీ మొదటికే వస్తాం.
ఓ, మళ్ళీ అదే గజిబిజిలోకి.
అవును. ఇది ఒక పనిలా కాకుండా మనసును శుభ్రం చేసుకునే ఒక ఆచారంలా భావించాలి. చాలామంది ఈ ఒక్క దశను వదిలేయడం వల్లే GTD విఫలమవుతుంది.
అంటే వ్యవస్థను నిర్మించడం ఒక ఎత్తైతే దానిపై నమ్మకాన్ని నిలబెట్టుకోవడం మరో ఎత్తు అన్నమాట. ఆ నమ్మకం లేకపోతే మెదడు సహకరించదు.
సరిగ్గా చెప్పారు. ఆ నమ్మకాన్ని నిలబెట్టేదే వీక్లీ రివ్యూ.
మొత్తం మీద దీని సారాంశమేమిటి? ఇది ఎక్కువ గంటల పనిచేయడం గురించి కాదు, తెలివిగా పనిచేయడం గురించి.
కరెక్ట్.
మన మెదడును నమ్మలేని ఒక గజిబిజి జాబితాలా కాకుండా మనం పూర్తిగా విశ్వసించగల ఒక బాహ్య వ్యవస్థను సృష్టించుకోవడం.
దాని ద్వారా మన నియంత్రణను మనం తిరిగి పొందడం.
అప్పుడు మన మెదడు స్వేచ్ఛగా, ఏకాగ్రతతో, సృజనాత్మకంగా పనిచేయగలదు.
ఆధునిక పని ప్రపంచంలోని అనిశ్చితిని, నిరంతరం మారుతున్న బాధ్యతలను ఎదుర్కోవడానికి ఈ పద్ధతి ఎంతగానో సహాయపడుతుంది. ఒకసారి ఈ వ్యవస్థ స్థిరపడితే ఏ పని మన చెయ్యి జారిపోదనే భరోసాతో మనశ్శాంతితో పనిచేయవచ్చు.
మనసులో నుండి ఆ భారాన్ని దించుకోవచ్చు.
అవును.
ఈ సారాంశం మొత్తం పనులను, ప్రాజెక్టులను నిర్వహించడంపై దృష్టి పెట్టింది. ఇది నాలో ఒక ఆసక్తికరమైన ప్రశ్నను రేకెత్తుస్తోంది. ఈ వ్యవస్థను మన జీవితంలోని ఇతర అంశాలకు, అంటే దీర్ఘకాలిక లక్ష్యాలు, కొత్త అలవాట్లు లేదా సృజనాత్మక ఆలోచనలకు కూడా వర్తింపజేయగలమా? ఇది కేవలం చేయవలసిన పనులకే పరిమితమా, లేక మనం కావాలనుకుంటున్న వ్యక్తిగా మారడానికి కూడా ఇదొక సాధనంగా ఉపయోగపడుతుందా? దీని గురించి ఆలోచించండి.